ఆగో, ఈ రమేష్ ఇన్నే ఉన్నాడు కదా, చేతిలో ఒక రాకెట్ అయితే మిగిలింది. ఈ ఇంత రాకెటు ఈ తమ్మునికి గడితో పని అయిపోద్దిగా, కడదాం. రమేష్, ఓ తమ్మి ఉండాడా? రమేష్ అంత మంచిదేనారా? ఇక హ్యాపీ రక్షాబంధన్. ఇగో కట్టంగా కట్టంగా ఒక్క రాకెట్ మిగిలిందిరా, ఇటు అటు నీకు కడతా. ఏమైందిరా? రాఖీ కడితే చెయ్యి ముందుకు పెట్టాలి, వెనక కాదు.
నన్ను పెళ్లి చేసుకుంటావా రజని?
ఏందిరా?
అక్క, నాకు నెత్తిలా ఒక్క సుడు ఉన్నదా, రెండు సుళ్ళు ఉన్నాయా చూడవా అనే జరా.
మనాసుంటోళ్లకు నెత్తిలా సుడులుండయే.
అంటే అక్క, మనకి ఎట్లా పెండ్లిళ్ళు కావు కదనే, కనీసం ఎన్ని సుడులు ఉన్నాయో చూసుకోనన్నా సంబరపడదామని.
పిచ్చిదానా, ఎందుకే నీకు పెళ్ళంటే గంత మోజు? ఈ మొగోళ్ళంతా మృగాలే, వాళ్ళని పెళ్లి చేసుకునేదానికంటే సన్యాసంలో కలిసింది నయ్యం.
నీకేందే అక్క, నీకంటే ఆల్రెడీ ఒక పెండ్లయింది, నేను ఇంకా లేతగానే ఉన్నా. రాత్రి మొగుంతోని గుట్టించుకునే వయసులా ఈ దోమలతోని గుట్టించుకుంటానా? ఛీ నా బతుకు.
నాకు పెళ్ళైంది కాబట్టే, ఆ నరకంలోకి నేను పోయినా కాబట్టే నిన్ను రావద్దు అంటన్నా.
ఓ అక్క, నేను కూడా ఎప్పటి నుండో నిన్ను గదే అడుగుతానే, అసలు బావకు నీకు ఏమైందని.
ఎందుకే నీకు? చిన్నపిల్లవి చిన్నపిల్లలెక్కుండు, నకరాలు చేస్తే నరాలు తీసి నవారాల్తా. సపరేకవో. అయినా ఇవాళ మిషన్ గుట్ట నేర్చుకుంటా అన్నావు కదా, తొందరగా వాడికి.
సరే అక్క, సారీ, ఇంకోసారి నిన్నెప్పుడు రియా.
వెళ్ళు.
నమస్తే పోరి. అప్పుడెప్పుడో ప్రేమిస్తానా అని చెప్పిన, రేపు చెప్తా ఎల్లుండి చెప్తా అని ఇప్పటివరకు చెప్పలే. చెప్పు, ప్రేమిస్తానవా లేదా?
అందరి లెక్కనే ప్రపోజ్ చేసినావు, నువ్వేమన్నా కొత్తగా ప్రపోజ్ చేసినావా? ఇంకా నువ్వేమన్నా కొత్తగా ట్రై చేయి, అప్పుడు ఆలోచిస్తా.
కొత్తగానా? సరే, నా పోరగాళ్ళ ముడ్డిగడిగే అదృష్టం నీకు ఇత్తా, చేసుకుంటావా?
ఏం మాట్లాడుతున్నావురా?
ఏంది?
3 నెలలు తిండి పెట్టి కడుపు నింపుతున్నా తెలియదు కానీ 9 నెలలు అయితే కడుపు నిండు ఉంచుతా, చేసుకుంటావా?
నీ దగ్గర చాలా శాఖలు ఉన్నాయా?
అమ్మ తోడే, మస్తు గలీజున్నావు నువ్వు. కొత్తగా ప్రపోజ్ చేయరా అంటే సీదా పిల్లల కాడికే పోతానవా నువ్వు? అంత ఇష్టమా పిల్లలంటే నీకు?
కాదు, వాళ్ళను పుట్టించే ప్రాసెస్ అంటే ఇష్టం.
ప్యారీ సమజ్ గయి.
నీ ఎంకమ్మా. అక్రమ్, ఇవాళ మా అక్క ముందు ఉత్తగా పెళ్లి జోలు తీసినందుకే నన్ను ఘోరంగా తిట్టింది. ఇక మన ఇద్దరం ప్రేమించుకుంటానమన్న ముచ్చట తెలిసిందనుకో, కోసి కూరొండి కొంగలకెత్తది.
ఇగో కొందరికి పెరుగంటే ఇష్టం ఉండదు, ఇంకొందరికి చిక్కుడుగా అంటే ఇష్టం ఉండదు, మీ అక్కకు మొగోళ్ళు అంటే ఇష్టం ఉండదు. అది ఎందుకో తెలుసుకుంటే మనకేం కష్టం ఉండదు.
నేను గదే ముచ్చట అడిగిన ఇవాళ నరాలు తీసి నవారాలతా అంటాంది.
వామ్మో, మీ అక్కలు ఈ కోణం కూడా ఉన్నదానే?
ఏం చేద్దామంటావు మరి?
అయినా మా అక్కని దాటేసుకొని మనం పెళ్లి చేసుకున్నాడు కష్టమే అనిపిస్తుంది అక్రమ్ నాకు.
అబ్బా, ఎప్పుడు మీ అక్క గురించి తొక్కలో డిస్కషన్. కలవ కలక కలిసినాం, ఒక్కసారి ముద్దే రాదే, ఇంత కష్టం కలిసింది వేస్ట్ అవుతుంది.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెమన్నా?
ఛీ, ఎప్పుడు కలిసినా ముద్దు ముద్దు అంటావు. ఈ ముద్దుల కోసమే ప్రేమించినవా నన్ను? ఈ మొగోళ్ళంత ఇంతే.
ఏమన్నావే నువ్వు? ఒకసారి లేవే.
ఏంది?
ఆహా, నువ్వు లేనని చెప్తా. ఏమన్నావే ఇప్పుడు?
నేనేమన్నా మీ మొగోళ్ళంతా దీనికోసమే లవ్ చేస్తారా అన్నా.
ఒక మొగోని మనసు ఇంకో మొగోనికే అర్థమవుతుంది. అవును, ప్రతి మొగోడు దీనికోసమే లవ్ చేస్తాడు. మీరేమో పెళ్ళికి ముందు ముద్దు అడిగితే సిగ్గులేదా అంటారు, పెళ్ళైనాక అడగకపోతే మాతనం లేదా అంటారు. ఇక 2 ప్రెస్ మీట్లు ఏడ్చుకుంటూ పెట్టి ఏమంటారు తెలుసా, 30 లక్షలు ఇచ్చినా ముట్టుకుంటలేడు, 10 లక్షలు ఇచ్చినా పక్కకు వంటలేడు అని చెప్పి మా ఇజ్జత్ తీస్తారు. మేమేమో మీద ఉచ్చబడ్డ తూడ్చుకుంటామేమో కానీ మచ్చబడితే మాత్రం అస్సలు తట్టుకోలేము. అందుకే ఒక ముద్దియే.
పోలా అదిరిపోలా.
అబ్బా, ఇప్పుడు ఒక్క ముద్దు ఇయ్యనందుకు ఇంత సోది చెప్పాలా?
అరే నువ్వు మళ్ళొచ్చినావురా?
రజని, నేను చెప్పింది ఏం చేసినావు?
అరే ఏంద్ర తమ్మిది, నువ్వు నాకంటే 6 ఏండ్లు చిన్న. నిన్నెప్పుడు నేను తమ్ముడు అనే ఉద్దేశంతో తప్ప వేరే ఉద్దేశంతో చూడలేదురా.
ఇప్పుడు చూడొచ్చు కదా.
రేయ్, నాకు అసలే మొగోళ్ళంటే చిరాకు. నాకన్నా పెద్దవాళ్ళు వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా అంటేనే తన్ని తరిమేసిన. నువ్వు నాకంటే చిన్నోనివిరా, నిన్నెట్లా పెళ్లి చేసుకోవాలరా?
రజని, నువ్వు నా నుంచి ఎంత దూరం పోయినా అంత నేను నీ దగ్గరికి వస్తూనే ఉంటా రజని. నువ్వు లేకపోతే చచ్చిపోతా రజని.
అరే తమ్మి, నీ ప్లేస్లో ఇంకెవ్వడున్నా తన్ని చెప్పేదాన్ని, నువ్వు కాబట్టి ఊకున్నా. ఎందుకో తెలుసా? మీ అమ్మకి నాకు మంచి బంధం ఉంది కాబట్టి. మంచిగా చెప్తున్నా ఇండ్రా, ఇంకెప్పుడు నా ఎంబడి వడకు, అర్థం చేసుకోరా. ఇదేంది ఇంకా ఇంటికి వత్తలేదు? అప్పుడు అనంగా పోయింది.
అక్క ఇవాళ నీ మందమే వండుకోవే, నా కొండకు.
ఎందుకే ఒక్క పొద్దు గిట్ల పట్టిన ఏంది అలా?
ఏ కాదే, గా మా ఫ్రెండ్ సౌజన్య ఉన్నది కదా.
కొంపది చచ్చిపోయింది ఏంది ఆ పోరి?
అబ్బా కాదక్క, ఇవాళ దాని పెళ్ళి.
ఓహో, ఇవాళ సౌజన్య పెళ్ళి, దాని పెళ్ళికి నువ్వు పోతా అంటావు అంతే కదనే?
అవునక్క.
నువ్వు కాలైతే ఇంట్లోకెళ్ళి బయట పెట్టు, ఒంట్లో ఒక్కొక్క పాటు నరికి నేను బయట పెడతా.
ఛీ, ఏందక్క ఇది? నువ్వు ఎట్లా నన్ను పెళ్లి చేసుకోనియవు? నా దోస్తుగాళ్ళ పెళ్లి కన్నా పోనీయవా?
అస్సలే పోనీయా. ఇప్పుడు నువ్వు నీ సోపతి గల పెళ్లి కోతావు, అక్కడ నీ సోపతి గలందరూ నీ పెళ్ళి ఎప్పుడే అంటారు. అక్కడ పెళ్ళైన వాళ్ళందరినీ చూసి నీకు కూడా పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది. ఇక నువ్వు అక్కడి చెల్లి ఇక్కడికి వచ్చినాక నా పానం తింటావు. ఇంట్లో పెళ్లి మాట ఎత్తుతూనే నా కొల్లంతా మండుతుంది. ఇక పెళ్లికే నేను ఒప్పుకుందాన్ని నిన్ను పెళ్లికి పంపిస్తాను ఎట్లా అనుకున్నవే?
అక్క నేనేం చిన్నపిల్లని కాదే, ఇక్కడనే ఎవరినో ఒక్కని చూసుకొని లేచిపోయి పెళ్లి చేసుకుంటే ఏం చేస్తావే?
ఆడదన్నావు పెదవి దాటద్దు, కాలు గడప దాటద్దని చెప్పేవాడు మన నాన్న. అది అట్లా దాటిందంటే ఇంట్లో వాళ్ళ భయాన్ని దాటినట్టే, ఇంకా నా చెయ్యి కూడా దాటినట్టే. నేను నిన్నేమనలేను, నేను చచ్చిపోవడం తప్ప.
ఏందక్కా బెదిరిత్తనవా నన్ను?
దీనికి నువ్వు ఏ పేరైనా పెట్టుకో, కానీ నేను చేసేది మాత్రం అదే. ఎవ్వరు తోడు లేకుండా బతికే ఆడదానికి ధైర్యం ఎక్కువ, కానీ చచ్చిపోవడానికి ఎంత ధైర్యం కావాలో నీకు తెలుసుగా.
ఛీ,
ఉష్. ఏందే వచ్చినప్పటి నుంచి ముఖం ముఖం లెక్క పెడతాను, ఏమైంది?
నిన్న మా అక్కతోని నేను లేచిపోతే ఏం చేస్తావని అడిగిన,
అయితే ఏమన్నది?
చచ్చిపోతా అంటాంది.
అమ్మా నన్నైతే సంపుతా అనలేదు కదా, అయినా ఎవరిని అడిగి నువ్వు లేచిపోతా అని చెప్పినవే?
ఛీ, నీలాంటి పిరికి పిత్తిలోని ప్రేమించి వేస్ట్ అసలు. బయట చూడు, అమ్మాయి ఓకే అంటే లేచిపోనీకి రెడీగా ఉన్నారు.
మనం లేచిపోతాం, ఆ తర్వాత మీ వాళ్ళు వచ్చి నన్ను నరికి చంపేస్తారు. నువ్వేమో ఏడ్చుకుంటా రెండు ప్రెస్ మీట్లు పెడతావు, నువ్వేమో ఏడ్చి ఫేమస్ అవుతావు, నేను సచ్చి శవం అవుతా. నీదేమున్నది, తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటావు, మెల్లగా బిగ్ బాస్లకు పోతావు. నేనేమో నవ్వుకుంటా నవరత్న నూనె పెట్టుకొని నరకంలోకి వెళ్ళి చూసుకుంటూ ఉంటా. నీదేం పోదు, నాదే పోయేదంతా.
ఛీ, ఈడ నువ్వు చూస్తేనేమో ఇట్లా, ఆడ నా అక్కని చూస్తేనేమో అది అట్లా. కనీసం నువ్వేదన్నా జాబ్ చేస్తానన్న దాని కాళ్ళ మీద వాడు ఒప్పిద్దామంటే అది లేదు. అయితమే కానీ నీ జాబ్ సంగతి ఏమైంది?
అబ్బా, మళ్ళా జాబ్ మీదకి వచ్చినావానే నువ్వు?
మరి చెయ్యవా? నేను సంపాదిస్తా అంటే కూర్చొని తిందామని చూస్తానవా?
అవును, పెళ్ళాన్ని సంపాదిస్తా అంటే నేను ఇంట్లుండి అన్నం కూర బోళ్ళు బట్టలు వెండుటైతే నాకైతే సిగ్గులేదు. ఇంకా నిజం చెప్పానంటే ఆ దేవుడు పాలిచ్చే శక్తి నాకిచ్చిన పిల్లల్ని చూసుకునేటోడిని.
గట్ల మాట్లాడతావేంది? నువ్వు మొగోనివి కాదా, అమ్మాయివా?
బా, ఈ అమ్మాయిలకు అబ్బాయిల కన్నా తేడా మీరే సృష్టించుకున్నారు. ఈ మొగోళ్ళ మెదడుల ఆ పురుగు పెట్టింది మీరే. అయినా నా దృష్టిలో నిజంగా చెప్పానంటే మాకంటే మీరే గ్రేటు. మాకేదైనా సమస్య వచ్చిందనుకో కింద మీద ప్యాక్ అయిపోతుంది, దోసకాయల దగ్గర పోయి కూర్చోకపోతే పిచ్చోళ్ళం అయిపోతాం. కానీ మీకు ఏదైనా సమస్య అయితే మాత్రం మీది మీరే సాల్వ్ చేసుకుంటారు. అందుకే మాకంటే మీరే గ్రేటు. అయినా నువ్వు దీని గురించి ఏం ఆలోచించకు. మీ అక్క దగ్గర కూడా ఏదో ఒక వీక్ పాయింట్ ఉంటుంది, దాన్ని మనం పట్టుకుందాం. నువ్వైతే ఇప్పుడు దగ్గర రా, దా పట్టుకుందాం, నువ్వేం బాధపడకే.
దేవుడు ఓదారుస్తున్నాడు.
అక్క
ఎంత చెప్పినా అర్థం కాదానే, ఎందుకే నన్ను ఇట్లా సతాయిస్తావు? చచ్చిపోమంటావానే మరి చెప్పు. అయ్యో,
అక్క, నాకు అక్రమ్ అంటే ఇష్టం అక్క. నేను అక్రమ్నే పెళ్లి చేసుకుంటా. ప్లీజ్ అక్క, నా ప్రేమను ఒప్పుకో అక్క, నీ కాళ్ళు పట్టుకుంటా.
సిగ్గులేదానే? ఈ మొగోళ్ళంతా గలీజ్గాలే. నా మాట వినవా?
ఎందుకే ఇట్లా ఎత్తున్నావు? సిగ్గు లేకుండా అవన్నీ పట్టుకొని రోడ్ల మీద తిరిగి నా పరువు తిత్తున్నావు. అసలే మొగ దిక్కులేని ఇల్లే, ఇట్లా చేస్తే ఎట్లనే చెప్పు? ఇట్లా వాడిని పెళ్లి చేసుకుంటా అంటున్నావు, ఇట్లా నీకు ఆ మాట? చూసావా, నేను ఆడి ఖర్చుతోనే నిజం తెలిసిపోయిందని భయపడి పారిపోయాను, కానీ అక్కడే ఉండి నాతో మాట్లాడలేదేవే. అందుకే ఈ మగోళ్ళు నమ్మద్దే, స్వార్థపరులే. ఈ మగోళ్ళంతా ఇంతే. నేను మునిగిన్నే, నువ్వు మునగద్దనే నా బాధంతా. వినవే నా మాట విను. ఇప్పటికైనా వాడు వచ్చిండా? రాడు.
నేనేం భయపడి పారిపోలే, మీకు మర్యాద ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయినా అంతే. లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చేయి, లిఫ్ట్ చెయ్యే. ఈ ఆడోళ్ళు అందరికింతే, ప్రేమించినప్పుడేమో పెద్దలు గుర్తుకురారు, పెళ్ళి చేసుకునేటప్పుడేమో ప్రేమించినోడు గుర్తుకురాడు. మొన్నటిదాకేమో పక్కకొచ్చి ఫోన్ చేసేది, ఇప్పుడేమో పక్కకి తప్పుకో అంటాంది. నువ్వు
పా బిర్యానీ తినిపిద్దు.
ఎవనివిరా నువ్వు? ఇల్లుగాలి ఇలియాని ఎడతా అంటే నయనతార వచ్చి నవారాలు అన్నదట. నేనే ఒక టెన్షన్లు ఉంటే నువ్వు వచ్చి బిర్యానీ అంటావేమరా?
నేను చెప్పే ముచ్చటింటే నువ్వే తీసుకుపోయి బిర్యానీ తినిపిస్తావు.
చెప్పు.
రజని గురించి ఆమె మీ పెళ్ళి ఒప్పుకోవాలంటే మీరేం చేయాలనో నేను చెప్తా.
అబ్బా thanks తమ్ముడు, చెప్పు ప్లీజ్ చెప్పు తమ్ముడు.
ఏయ్ తమ్ముడు అనకు, తంతా.
రేయ్ వయసులో నాకన్నా చిన్నోన్ని ప్రేమగా తమ్ముడని పిలిస్తే ఏమవుతుందిరా?
నీ ప్రేమ నాకు అవసరం లేదు. ఆల్రెడీ రజని మీద ప్రేమ ఉన్నది, నేను ఆమెను ప్రేమిస్తానా.
రేయ్ అది నాకన్నా పెద్దది, నీకన్నా ఇంకా ఘోరంగా పెద్దది, దాన్ని ప్రేమించుడేంద్రా?
అయినా ప్రేమకు వయసుకు సంబంధం లేదు. నీకు రజని గురించి మొత్తం చెప్పాలంటే నువ్వు ఆమెను నాతోని పెళ్ళి కొప్పియాలి.
పాములు పట్టలేక ప్రసాద్ ఎడతా అంటే అంజలి వచ్చి అనకుండా పట్టమన్నదట. నా పరిస్థితే మంచిగా లేదు, అది నా పెళ్ళికి ఒప్పుకుంటలేదురా అంటే దానక్కని నీ పెళ్ళికి ఒప్పిమంటాను. నాతో ఏడైద్దిరా?
ముందు నేను చెప్పేది నువ్వు. వీళ్ళ నానేమో ఈ రజని ఆడపిల్ల అని చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయిండు. ఇక ఈమె భర్త ఏమో ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని ఈమెను ఇడిచిపెట్టిపోయిండు. అప్పటి నుంచి మగాళ్ళందరూ స్వార్థపరులని చెప్పి అందరినీ అసహించుకుంటుంది.
అయితే నేనేం చేయాలరా?
కూర్చొని ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
రేయ్ సగం చెప్పిపోతానవేంద్రా? వీడు చెప్పిన దానికి ఇప్పుడు నేనేం చేయాలి?
దేవుడా.
ఏంద్రా మళ్ళొచ్చినావు? నీకు తన్నులు తినాలని బాగున్నది కదా.
వదినే ఒకసారి నేను చెప్పేది ప్లీజ్.
వదిలేనా? ఏంద్రా వరుసలు కలుపుతాను?
వదినే ఒకసారి చెప్పేది ప్లీజ్,
ఏంటి నువ్వు చెప్పేది? నేను విన్నది మగ దిక్కులేని ఇల్లు కదా అని నువ్వు ఎట్లా చెప్తే అట్లా నేను ఒప్పుకుంటా అనుకున్నావారా? నా పానం పైన నేను ఒప్పుకోను. నడు నడు, ఏ నడు.
ఒకసారి చెప్పేది ప్లీజ్. మీ భర్త చచ్చిపోయిండు వదినే. అవును వదినే, నీ భర్త నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. ఆయన గురించి ఎవరో నీకు చెడుగా చెప్పిళ్ళు. ఆ మాట నువ్వు నిజం అనుకొని ఆయనను దూరం పెట్టినావు. ఆయనేమో ఆ బాధ తట్టుకోలేక ఊరేసుకొని చచ్చిపోయిండు. అప్పటికి నీకు నిజం చెప్దామని చాలాసార్లు ట్రై చేసిండు, కానీ నువ్వు ఒక్కసారి కూడా ఆయన కలవలే. ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకోలేకపోయినావు.
ఏంద్రా నువ్వు చెప్పేది? నా భర్త చచ్చిపోవడేంది? నిజం చెప్పు, ఇది అబద్ధం కదా? నా భర్త చచ్చిపోలేదని చెప్పు, చెప్పు. ఆయనకేం కాలేదని చెప్పురా, చెప్పురా, ఇది అబద్ధం అని చెప్పు, చెప్పు.
అమ్మా,
నానమ్మ,
మీ నాన్నదేం తప్పులేదు బిడ్డ. నా కొడుకు ఆడపిల్లలు వద్దని నిన్ను దూరం పెట్టిన. మీ నాన్న తప్పేం లేదు బిడ్డ, నన్ను క్షమించు.
నువ్వు నీ భర్త ప్రేమను మీ నాన్న ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. ఇప్పుడు మా ఇద్దరి ప్రేమను కూడా అర్థం చేసుకోలేకపోతాను. అప్పుడు ఆ తప్పు చేసి ఇద్దరిని కోల్పోయాను, ఇప్పుడు తప్పు చేసి మా ఇద్దరిని కూడా కోల్పోతాను. అర్థం చేసుకో వదినే. అయినా ఈ ప్రపంచంలో మంచోళ్ళు చెడ్డోళ్ళు అని ఉండరు వదినే. మంచి పరిస్థితులు చెడ్డ పరిస్థితులు మాత్రమే ఉంటాయి. ఏదైనా మనం చూసేదాన్ని బట్టి ఉంటుంది వదినే.
అయ్యో దేవుడా, ఇన్ని రోజులు నన్ను నేనే మోసం చేసుకున్నా. ఈ ప్రపంచంలో ఉన్న మొగోళ్ళంతా స్వార్థపరులని భ్రమపడ్డా. నాలాగే నా చెల్లి కూడా ఉండాలని ఎందుకు నేను స్వార్థంగా ఆలోచించిన?
అక్క, ఇలా నీ తప్పేం లేదక్క. నేనే నీ మనసు అర్థం చేసుకోకుండా ఈయనకు నా మనసు ఇచ్చిన. నన్ను క్షమించక్క. ఇలా నీ తప్పేం లేదక్క.
నేను చేసిన తప్పు నేనే సర్దిద్దుకుంటా. మిమ్మల్ని విడదీసిన పాపం నాకొద్దు. నాలాగా నా చెల్లె ఒంటరిగా బతకొద్దు. ఎందుకంటే ఈ ప్రపంచంలో కళ్ళు లేకపోయినా కాలు లేకపోయినా బతకొచ్చు, తోడు లేకుండా బతకలేం. అందులో ఆడపిల్ల అస్సలు బతకలేదు. హర్ష, అక్రమ్.
అందరికీ నమస్తే, నా పేరు ఎజాజ్, మీరు చూస్తున్నారు ఎజాజ్ క్రియేటివ్ వరల్డ్. ఎట్లా అనిపించింది వీడియో? మంచిగా ఉందా? సో ఎదుటి వ్యక్తి ఏం చెప్పాలనుకుంటున్నాడో ఒకసారి అతనికి సమయం ఇవ్వండి, కొంచెం టైం ఇవ్వండి. వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్పాలనుకుంటారు, బట్ మీరు వాళ్ళకు ఆ టైం ఇవ్వరు. అంటే వాళ్ళు చెప్పేది మీకు అర్థం కాదు. అవతల వ్యక్తిని ఎప్పుడు నెగిటివ్ వేలో చూస్తూ ఉంటారు. కాబట్టి మనకు వాళ్ళు ఎంత మంచి వాళ్ళైనా వాళ్ళని కోల్పోయిన తర్వాతే అర్థమవుద్ది. వాళ్ళని కోల్పోయిన తర్వాత అబ్బా ఆ రోజు ఆయన చెప్పేది వినుంటే బాగుండేది అన్న సిచ్యువేషన్ అయితే రావద్దు ఖచ్చితంగా. సో ఇది రియాలిటీ అని చూపించడం జరిగింది. సో మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. So thank you so much అండి వీడియో మొత్తం వాచ్ చేసినందుకు. అండ్ ఇలాగే నేను వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ఇందులో వీక్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో అంటే మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కొత్త ఛానల్. సో మన మెయిన్ ఛానల్ కూడా డిస్క్రిప్షన్లో ఉంది, Wild Creators అని చెప్పేసి. సో అక్కడ డిస్క్రిప్షన్లో కూడా ఈ ఛానల్ లింక్ ఇస్తాను నేను. సో ప్లీజ్ మీకు వీడియో నచ్చినా నచ్చకపోయినా వేరే వ్యక్తికి అయితే షేర్ చేయడానికి అట్లీస్ట్ ట్రై చేయండి మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు. సో మీరు ఎవరికైనా ఏదైనా చెప్పాలనిపించినప్పుడు మీరు డైరెక్ట్గా చెప్పలేకపోతే, అంటే అవతల వ్యక్తి మిమ్మల్ని ఎప్పుడైనా తప్పుగా అర్థం చేసుకుంటే కనుక మీరు వాళ్ళకి చెప్పాలనిపించింది ఏదైతే మీరు కన్వే చేస్తారనుకుంటున్నారో సో అది మాత్రం ఈ వీడియో రూపంలో వాళ్ళకి చెప్పండి. సో నేను కూడా నీకు ఏదో చెప్పాలనుకుంటున్నాను, బట్ నువ్వు నన్ను అర్థం చేసుకోవట్లేదు సో అని చెప్పేసి వాళ్ళకి ఇండైరెక్ట్గా అర్థమైపోద్ది.
మీరు వీడియో పంపించిన తర్వాత అడగండి, నీకేమర్థమైంది ఈ వీడియో చూసినప్పుడు, మోరల్ ఏమర్థమైంది అని చెప్పేసి. సో ఆటోమేటిక్గా వాళ్ళకైతే మీరు చెప్పాలనుకున్నది 99% అయితే కన్వే అవుద్ది. సో ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం, సో నా Instagram లింక్ అయితే ఇస్తున్నాను కింద, నా Instagram పేజ్ది. సో ఎజాజ్ క్రియేటివ్ వరల్డ్ అనే ఉంటుంది అది కూడా. సో మీరు మీ లైఫ్లో అవతల వ్యక్తికి ఏదైనా చెప్పాలనుకున్నా, లేదంటే మీ లైఫ్లో మీకు జరిగిన సిచ్యువేషన్ ఏదైతే ఉన్నా, సో మీ సిచ్యువేషన్ని డైరెక్ట్గా చెప్పకుండా, ఫర్ ఎగ్జాంపుల్ ఇట్లనే, అన్న నేను ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు తను అర్థం చేసుకోదు, తను నన్ను ఎప్పుడు నెగిటివ్ వేలో చూస్తుంది. సో ఇట్లా ఏదైనా మీకు చిన్న చిన్న సిచ్యువేషన్స్ అవి డైరెక్ట్గా చెప్పకుండా ఇలా సిచ్యువేషన్ రూపంలో మీరు నాకు మెసేజ్ చేయండి. సో నేను అది షార్ట్ ఫిల్మ్గా నేను రెడీ చేసుకొని ఆ లైన్ని మంచి మంచి డైలాగ్స్ రాసుకొని మీరేం చెప్పాలనుకుంటున్నారో అవతల వ్యక్తికి మీరు ఇప్పుడు చెప్పలేకపోతారు కావచ్చు. సో నా వీడియో రూపంలో అయితే మీరు ఖచ్చితంగా చెప్తారు. సో అలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నాకు DM చేయండి, నేను ఎప్పుడూ అవైలబుల్లోనే ఉంటాను. So thank you so much అండి వీడియో చూసినందుకు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది కొత్త ఛానల్ కాబట్టి మీ సపోర్ట్ చాలా అవసరం నాకు. So thank you so much అండి. కామెంట్ పెట్టండి మీకు ఎలా అనిపించింది అనేది వీడియో, అండ్ మీకు ఏ డైలాగ్ నచ్చిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. సో ఎక్కువ లైక్స్ ఏ డైలాగ్ వస్తాయో చూద్దాం. So thank you so much అండి. నేను మీ ఎజాజ్, సైనింగ్ ఆఫ్.